చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. కోరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. కోరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతి.
పక్షం అనక దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
ఏలూరు పట్టణ క్రైస్తవులందరి పక్షంగా మరి ఉదయకాలం మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి రానున్న దినాల్లో వారి పరిపాలన ఇంకా సంతోషంగా సౌభాగ్యంగా ఉండాలని, ఏలూరు పట్టణానికి మంచి జరగాలని కోరుకుంటూ చిన్న ప్రార్థన చేద్దాం. మొదటగా ప్రార్థన చేసిన తర్వాత వారిని అభినందిద్దాం. అన్న క్రిస్టోఫర్ గారు చిన్న ప్రార్థన చేసి.
ఎందుకంటే అహంకారంతో ఉన్నవాడు అధం పాదానికి వెళ్ళిపోయాడు. నేను కూడా రోజు ఒక వాక్యం నాకు ఒకటి పెడతారు నా సన్నిహితుడు. నేను అంటారు, నేనేమి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ రోజున ఏదైతే ఓటేశారో మీరు కూడా ఫ్యూచర్ బాగుంటుంది. ఎందుకంటే మీరు చెప్పేది చాలా మంది వింటారు, మీరు ప్రభావితం ఎక్కువ మందిని చేయగలుగుతారు. ఎవరైనా నేను చెడు చేస్తే నాకు చెడు జరగాలి, మంచి చేసేవాడికి మంచిగా జరిగేటట్టుగా ఉండాలనేది నా తపన. సమాజం బాగుండాలంటే రేపు పొద్దున్న కల్మషం లేని సమాజం కావాలనుకుంటే దానికి అందరి సహకారం ఉంటేనే ఉంటుంది.
తప్పకుండా మా సహకారం ఉంటుంది సార్.
దానికి మీరు నా నుంచి ఏది కావాలన్నా నేను ముందు ఉంటాను, కానీ మీది ఎక్కువ బాధ్యత ఉంటుంది కాబట్టి. ఎందుకంటే నేను చెప్పేది ఏమవుతుందంటే ఒక రకంగా ఎక్కువగా నేను ప్రేమించే పార్టీకి ఏంటి ఆ పార్టీకి ఏంటి అని కూడా నేను అడగల కొన్ని కొన్ని చోట్ల. ఒకవేళ నేను నచ్చకపోయినా నా పార్టీ నచ్చకపోయినా నోటాకు నాకు అందుకే దొడ్డిదావలో లంచం కోసం దీనికోసం చేసే 1100 మంది వాళ్ళకి వేసారు. ఓకే.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.